హాయ్ అండి, నమస్తే. Welcome to our channel simple recipes and vlogs. ఇది మండే వీడియో అండి. ఈ వీడియోలో అయితే మంచి రెసిపీస్ ఉంటాయండి. క్లిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. నిత్య దీపారాధన అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నానండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి తడక ఇంకా పుల్కా అయితే చేస్తున్నాను. ఈ తడ్కా డాల్ కోసం అయితే అన్ని రకాల పప్పులు తీసుకున్నానండి. ఇవి ముందు రోజు నైటే నానబెట్టాను. అలాగే lunch కోసం అయితే కాబూలి శనగలు వేపుడు చేస్తున్నానండి. దీనికోసం కూడా నైటే కాబూలి శనగలు అయితే నానబెట్టాను. ఈ తడ్కా డాల్ కోసం అయితే ఈ ముందుగా నానబెట్టుకున్న పప్పు ప్రెషర్ కుక్కర్లో 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి దీనిలో జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి వేసి దీనిలో 1-2 చేసుకున్న టమాటా వేసి బాగా దీన్ని మగ్గించాలండి. తర్వాత మనం ఉడికించుకున్న తడ్కా డాల్ని అయితే వేయాలి. దీనిలో పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా వేసి దీన్ని ఉడికించాలండి. ఇది దగ్గర పడిన తర్వాత చివరగా కసూరి మేతి వేసి దించేసాను. ఇంకా డాల్కి అయితే కసూరి మేతి కంపల్సరీ అండి. కసూరి మేతి వేస్తేనే టేస్ట్గా ఉంటుంది. ఈ తడక అయ్యేలోన పుల్కా కూడా చేశానండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదేనండి. తరువాత పిల్లల కోసం అయితే మ్యాగీ చేసి పెట్టాను బాక్సుల్లో. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత లంచ్కి అయితే రెడీ చేశానండి. ఈరోజు లంచ్లోకి అయితే కాబూలీ చనా క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. కాబూలీ శనగలను ముందుగానే ఉడకబెట్టానండి. ఉడకబెట్టిన కుక్కర్లోనే మళ్ళీ టమాటో పప్పు కోసం అయితే పప్పు ఒకవైపు పెట్టాను. ఈ పప్పు ఉడికేలోగా కాబూలీ చనా కర్రీ అయితే చేస్తున్నాను. దీనికోసం అయితే ముందుగా ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి వేసి కొద్దిగా వేగించాలండి. ఇది వేగిన తర్వాత కట్ చేసుకున్న టమాటో, కట్ చేసుకున్న క్యారెట్, అలాగే ఉడికించిన కాబూలీ శనగలు అయితే వేసాను. దీనిలో ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ఇంట్లో చేసుకున్న గరం మసాలా అయితే వేసి వీటిని ఫ్రై చేశానండి. వీటిని స్లిమ్లో పెట్టి కొద్దిగా ఫ్రై అయ్యేలోన మరోవైపు కుక్కర్లో అయితే పప్పు ఉడికింది. దీనికోసం అయితే మరోవైపు పోపు పెడుతున్నానండి. ఈ పప్పు పోపు పెట్టిన తర్వాత రైస్ కూడా పెట్టాను. ఇక్కడ పప్పు మరిగేలోన కాబూలీ చనా క్యారెట్ అయితే వేగిందండి. కర్రీ రెడీ అయిన తర్వాత దీన్ని వేరే బౌల్లోకి మార్చి పెట్టాను. తరువాత పప్పు కూడా మరిగింది. దీనిలో చివరగా కసూరి మేతి వేసి దీన్ని కూడా దించి వేరే బౌల్లోకి తీసుకున్నానండి. తరువాత గోంగూర పచ్చడి కోసం అయితే నీట్గా కడిగి పెట్టాను. దీనికోసం ఆయిల్ వేసి వెల్లుల్లి రెవ్వలు, కొద్దిగా ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి కొద్దిగా వేగిన తరువాత పసుపు వేసి కడిగిన గోంగూర ఆకును వేసి కొద్దిగా మగ్గించాలండి. ఇవి మగ్గేలోన పిల్లలైతే బ్రెడ్ ఫ్రైడ్ రైస్ చేయమన్నారండి. ఇందుకోసమైతే మరోవైపు ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి బ్రెడ్ను సైడ్స్ కట్ చేసి బ్రెడ్ని చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకున్నానండి. బ్రెడ్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. తరువాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి దీనిలో జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, కొద్దిగా జీడిపప్పు వేసి వేగించాలి. ఇది వేగిన తరువాత చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకున్నానండి. ఉల్లిపాయ వేసి ఉల్లిపాయ మగ్గిన తరువాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తరువాత కట్ చేసుకున్న టమాటో 2-3 స్పూన్ల వరకు కార్న్ వేసానండి. వేగేలోన మరోవైపు గోంగూర పచ్చడి పెట్టాం కదండి, ఇది కూడా గోంగూర ఆకు కూడా మగ్గింది, మెత్తపడింది. దించి చల్లారనివ్వాలి. తరువాత బ్రెడ్ ఫ్రైడ్ రైస్ కోసం అయితే టమాటా ముక్కలు కార్న్ మగ్గాయండి. దీనిలో కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకున్న రైస్ని అయితే వేసాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకొని ముందుగా ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీస్ని వేసి మరోసారి కలుపుకోవాలి. దీనిలో చివరగా కొత్తిమీర కొద్దిగా వేసానండి. బ్రెడ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయ్యింది. ఎప్పుడైనా మనకు టైం లేనప్పుడు ఈ బ్రెడ్ ఫ్రైడ్ రైస్ ఒకసారి ట్రై చేయండి. కర్రీ కూడా ఏం అవసరం లేకుండా ఫ్రైడ్ రైసే తినేవచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత గోంగూర పచ్చడి కోసం అయితే గోంగూర కొద్దిగా చల్లారింది, దీన్ని మిక్సీ పట్టాను. తర్వాత దీనికోసం పోపు కోసం అయితే కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లి వేసి వేయించానండి. ఇది వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టిన గోంగూర పచ్చడిని అయితే వేసాను అండి. ఒక గంటలో అయితే రెడీ చేశాను. ఇవేనండి ఈరోజు మా lunchrecipes అయితే. రెసిపీలన్నీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.